సాయంకాలం మిగిలిన ప్రాజెక్టుల గురించి మనం నేర్చుకుందాం. ప్రస్తుత కాలంలో కొన్ని వీడియోలు సమాజంలో వ్యక్తుల్ని భయానికి గురి చేసే విధంగా ఉన్నాయి. ఏంటంటే, ఒక ఉపాధ్యాయుడు, ప్రధాన ఉపాధ్యాయుడు, జిల్లా పరిషత్ ప్రధాన ఉపాధ్యాయుడు ప్రేయర్ జరుగుతుండగా బొక్కబారులో పడుకుని దండం పెట్టాడండి పిల్లలకి. వీడియోలు కూడా వచ్చినాయి మీకు. బొక్కబారులో పడుకుని దండం పెట్టి, మేము మిమ్మల్ని మార్చలేము, మా వల్ల కాదు అని చేతులు ఎత్తేసాడు. ఒక ఉపాధ్యాయుడు పడుకుని దండం పెట్టేశాడంటే అర్థం ఏంటి? మా వల్ల కాదు. ఇంకో ఉపాధ్యాయుడు ఏం చేశాడంటే, ఆయన కూడా ప్రధాన ఉపాధ్యాయుడే, కొట్టి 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 ఏం చేయాలో అర్థం కాక ఆ రోజు మాట వింటలేదని ఆయన చేతుల మీద బెత్తంతో ఆయనే వందల సార్లు కొట్టుకున్నాడండి. ఆ చేతి మీద, ఈ చేతి మీద, ఈ చేతి మీద, ఆ చేతి. దేనికోసం? వాళ్ళలో మార్పు వస్తుందేమోనని. ఒక ఉపాధ్యాయుడు పొర్లిపోయి దండం పెట్టేసి మా వల్ల కాదు మారండిరా అని చెప్తే, ఇంకో ఆయన ఏం చేశారంటే పనిష్మెంట్ ఇచ్చి ఇచ్చి తట్టుకోలేక ఆయనకి ఆయనే కొట్టుకున్నాడు. ఈ బొక్కబారులో పడుకున్న ప్రధాన ఉపాధ్యాయుడు ఏం చేశాడంటే తర్వాత నుంచి చాలా గుంజీలు తీశాడంట. ఇంకా మిమ్మల్ని మార్చడం మా వల్ల కాదని, మీకు ఎన్ని పనిష్మెంట్లు ఇచ్చినా మీరు ఎలాగే ఉంటున్నారని ఆయనే ఆ పిల్లలందరి ముందు గుంజీలు తీశాడు. ఎందుకు తీశాడంటే వాళ్ళ మార్పు ఏమన్నా వస్తుందేమన్నా. ప్రస్తుతానికి 10వ తరగతి పరీక్షలు జరుగుతున్నాయి కదా, మ్యాథ్స్ పరీక్ష రోజున ఇన్విజిలేటర్ పక్క పిల్లవాడు చూపించుకొని ఇవ్వలేదని పిల్లవాడు బయటికి వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్తే, పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత టీచర్లు బయటకు వస్తారు కదా, కొట్టడానికి ప్రయత్నించారంటండి తల్లిదండ్రులు, మా అబ్బాయిని ఎందుకు నువ్వు చూసి రాసుకొని ఇవ్వలేదని. ఇది నేటి సమాజం. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అంటే ఏంటంటే అక్కడ అర్థం, ఉపాధ్యాయులందరూ చేతులు ఎత్తేసారు. కారణం ఏంటి, దీని పరిష్కారం ఏంటి? అది ఒక 10 నిమిషాలు పార్ట్ 1, పార్ట్ 2. ఇప్పుడు పార్ట్ 1 చెప్తే పార్ట్ 2 తర్వాత చెప్తాను. ఏమండి, ఎందుకు ఎత్తేసారంటారు చేతులు? స్టేట్ లెవెల్లో ఒక ఉపాధ్యాయురాలు పిల్లలు ఎవరు మాటింటలేదు, పిల్లల యొక్క జుట్టు ఎలా ఉందని చెప్పిందంటే పిచ్చుక గూళ్ళులాగా ఉందంట. ఎన్నిసార్లు కటింగ్ చేయించుకోమన్నా వాళ్ళలో మార్పు కానీ వాళ్ళ మనసుల్లో మార్పులు కానీ రావటం లేదని ఆవిడ కూడా ఏం చేసిందంటే చేతులు ఎత్తేయటం అనేది జరిగింది. ఒక పిల్లవాడు టాయిలెట్కి వెళ్ళి లేటుగా వచ్చావు ఏంట్రా అని అడిగితే, ఎన్ని వీడియోలు ఉన్నాయి నా దగ్గర ప్రస్తుతానికి, అవి ఏసీ మళ్ళీ ఎంత కాపీరైట్ పడిపోతుంది. యూట్యూబ్లో ఉన్న ఏదన్నా వీడియో మనం పొరపాటున ఏం చేస్తే మనకి ఛానల్కి కాపీరైట్ పడి ఛానల్ పోతుంది ముందు.
లేట్ అయిందని ఎందుకని అడిగిందని టీచర్ గారు నుంచుని ఉండగా చైరు పట్టుకుని ఆవిడ మీద యుద్ధానికి దిగాడు, చంపేయడానికి దిగాడు. అంటే ఇప్పుడు ఉపాధ్యాయులు ఏమైపోతున్నారంటే పిల్లలు చంపేస్తారేమోనని భయపడిపోతున్నారు. ఇది ప్రస్తుతం ఉన్న పరిస్థితి. మీకు తెలుసు, నేను ప్రైవేట్ చెప్తాను, మీ అందరికీ తెలుసు. వచ్చిన పిల్లలందరికీ కూడా కోటేశ్వరక్క అంటే భయం. కానీ ఈ సంవత్సరం పిల్లలంటే కోటేశ్వరక్కకి భయం. మొత్తం సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది ఈ సంవత్సరం. అలా ఉంది పరిస్థితి. మీకు తెలుసు, తమిళేరు తెలుసుగా మీకు. తమిళేరు దగ్గర ఎన్ని గేట్లు ఉంటాయి? ఎన్నో గేట్లు ఉంటాయి. తర్వాత నెక్స్ట్ ఎక్కడ గేట్లు ఉంటాయి? తమ్మిలేరు నీళ్లు వదిలేశారండి, ఎక్కడ గేట్లు ఉంటాయి? ఇంకా ముందుకెళ్ళిన తర్వాత కాలువ కింద గేట్లు ఉంటాయి, లాకులు అంటారు కదా. తర్వాత ఇంకో చోట లాకులు ఉంటాయి. ఇప్పుడు మనం చెరువులోకి వచ్చిన తర్వాత చెరువులో గేట్ ఉంటుంది, తూములు అంటారు కదా. అంటే ఒక చోట ఎత్తేసిన తర్వాత ఒక చోట ఎత్తేసిన తర్వాత ఒక చోట ఎత్తేసిన తర్వాత ఒక చోట ఎత్తేసిన తర్వాత అన్ని గేట్లు ఎత్తేసారు అనుకోండి, ఇక నీళ్ళు ఎలా ఉంటుంది పరిస్థితి? ప్రస్తుత సమాజ పరిస్థితి, పిల్లల పరిస్థితి ఎలా ఉందంటే, తల్లి గేట్ ఎత్తేసింది, అమ్మ నా వల్ల కాదమ్మా. తండ్రి గేట్ ఎత్తేసి నా వల్ల కాదురా బాబు దీన్ని భరించడం, దీన్ని భరించడం. వీళ్ళందరూ ఈ వరదలాగా వచ్చేసి ఎక్కడ చేరారంటే ఉపాధ్యాయుడి దగ్గర చేరారు. ఈయన కూడా చేతులు ఎత్తేసాడు, నా వల్ల కాదురా బాబు అని ఆయన గుంజీలు తీసి ఆయన చేతుల మీద కొట్టుకుని ఆయన పొర్లిపోయి పడుకుని నమస్కారం చేసిన పరిస్థితి, కుర్చీతో కొట్టించుకునే పరిస్థితి, చంపేస్తారా అని భయపడే పరిస్థితి. ఇప్పుడు అందరూ ఏం చేశారు? వదిలేస్తే పరిస్థితి ఏమిటంటే పంట పొలాల మీదకి వెళ్ళిపోయి నీరు పంటలు నాశనం చేసేస్తుంది. ఎలాగో సమాజంలో ఉన్న యువతరం మొత్తం ప్రస్తుతానికి ఎలా ఉందంటే అలాగే ఉంది. దీనికి అడ్డుకట్ట వేయాలి అంటే ప్రపంచంలో ఏ జ్ఞానిని అడిగినా సమాధానం చెప్పలేడండి. ఏ జ్ఞానం అంటే లోక జ్ఞానాన్ని అర్థం, మీరు అపార్థం చేసుకోవద్దు. కానీ బైబిల్ తెలిసిన మనం మాత్రమే దానికి సమాధానం చెప్పగలం. దేవుడు మాత్రమే దీనికి సమాధానం చెప్పగలడు. ఆన్సర్ రాసుకోండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, దానికోసమే పాట ప్రత్యేకంగా తయారు చేసిన, ఈ పాఠం కోసమే పాట తయారు చేశానండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం. ఆగండి. తల్లులకు చెప్పాడా తండ్రులకు చెప్పాడా? అంటే తల్లులకు పని లేదా? జాగ్రత్తగా ఆలోచించండి. తండ్రులారా అంటే అర్థం ఏంటంటే తండ్రికి ఎవరు కంట్రోల్ అవుతారు? తల్లి కంట్రోల్ అయితే పిల్లల కంట్రోల్, మొత్తం అంతా కంట్రోల్ ఉండాలి. తండ్రి కంట్రోల్లో ఉండాలి. తండ్రులారా అంటే అర్థం ఏంటంటే ఈ మొత్తం నీళ్ళన్నీ ఎక్కడికి అక్కడ ఆపాలి, ముందు ఆ ప్రాజెక్ట్ దగ్గరే ఆపాలి.
తండ్రిలో కంట్రోల్ పెట్టుకోగలిగితే ఆటోమేటిక్గా తండ్రి దగ్గర కంట్రోల్ ఉంటాడు, తల్లి దగ్గర కంట్రోల్ ఉంటాడు, సమాజం దగ్గర కంట్రోల్లో ఉంటాడు, ఉపాధ్యాయుడి దగ్గర కంట్రోల్లో ఉంటాడు. దేవుడి భయం ఉన్నవాడికి అందరి భయాలు వస్తాయి. ఇప్పుడు ఎక్కడ కంట్రోల్ తప్పిందంటే వ్యవస్థ తండ్రి దగ్గర కంట్రోల్ తప్పింది. మన కుటుంబంలో పిల్లల పరిస్థితి కూడా తండ్రి కంట్రోల్ తప్పితే ఆటోమేటిక్ మొత్తం నాశనం అయిపోయినట్టే. దేవుడు ఎక్కడేమన్నాడు? అడ్డు కట్ట తండ్రులారా చూడండి, తండ్రులు గురువులారా అన్నాడా?
తండ్రి తండ్రులారా
పిల్లలేమో సరిగ్గా చదవకపోతే మీ ఇంటి దగ్గర మీ అమ్మ మీ నాన్న ఏమి నేర్పి పంపించారా నీకని అంటారు. స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత వాడు సరిగ్గా మాట వినిపోతే స్కూల్లో మీ గురువులు మీకు ఏమి నేర్పి పంపించారా అని వాళ్ళు తిడతారు.
దొరికింది.
ఇద్దరు కలిపి ఎవరిని తిడుతున్నారంటే వాళ్ళే ఒకరినొకరు తిట్టుకుంటున్నారు. కారణం ఏంటంటే అడ్డుకట్టలు వేయడం లేదు. కాబట్టి ఎవరికైనా, ఎవరి కుటుంబమైనా, ఎవరి పిల్లలైనా తండ్రులారా మీ పిల్లలకు, మీ పిల్లలకు, మీ పిల్లలకు కోపము రేపక అంటే అసలు కోపం వచ్చే పని చేయకూడదంటండి మనం.
లేక
అసలు అలా కోపం రేగకుండా చూసుకుంటే మన కంట్రోల్లో ఉంటారంట. ఎవరు చెప్పారు ఇది?
దేవుడు చెప్తాడు,
తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క బోధలోను ప్రభు యొక్క శిక్షలోను వారిని పెంచుడి.
పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షణలోను వారిని పెంచుడి పెంచుడి.
ప్రభు ఇప్పుడు కోపం రేపకుండా ఉంచేస్తే సరిపోదు. అమ్మ మా పిల్ల కోపం రాకుండా నేను చక్కగా జాగ్రత్తగా దడిసిపోయి దడిసిపోయి కూర్చుంటున్నాను అనుకున్నాం అనుకోండి, కుదరదు. కోపము రేపక, కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను ప్రభు యొక్క బోధలోను వారిని పెంచండి.
ప్రభు యొక్క శిక్షణలోను పెంచుడి.
అడ్డుకట్ట ఎలా వేయాలి? వాక్యాన్ని నేర్పించాలి. ఇదే అడ్డుకట్ట. ఈ అడ్డుకట్ట కానీ తల్లిదండ్రులు వేయకపోతే సమాజం సొదొమ గొమొర్రాలాగా అయ్యే పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. ఎవ్వరు కూడా దీన్ని కాపాడలేరు. దేవుడు చెప్పిన మాట మాత్రమే కాపాడుతుంది. ఒకసారి మళ్ళీ చదవండి. తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క బోధ, ప్రభు యొక్క శిక్ష. ప్రభువుని గురించి బోధించండి, ప్రభువుని గురించిన శిక్షణ తండ్రులు ఇవ్వగలిగితేనే ఈ సమాజం మార్పు చెందుతుంది. తర్వాత ఇంకో వచనం, కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం.
మూడు. తండ్రులారా
ఇక్కడ కూడా చూడండి, రెండే రెండు మాటలు చెప్పాడండి. తండ్రులారా అనే మాటలు మనకు బైబిల్ గ్రంథం మొత్తం 66 పుస్తకాల్లో రెండే రెండు మాటలు ఉంటాయి. రెండే రెండు మాటలు ఉంటాయి. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం చూడండి.
తండ్రులారా
ఇక్కడ కూడా ఏమంటున్నాడంటే తండ్రులారా,
మీ పిల్లల మనస్సు
చూడండి, మీ ఇప్పుడు జ్ఞానం నేర్పించమన్నాను కదా, ఓ జ్ఞానం నేర్పించేస్తే సరిపోదు, మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు
కృంగకుండునట్లు వారికి కోపం పుట్టింపకుడి, పుట్టింపకుడి.
వారికి కోపము పుట్టింపడు. కోపం లేకుండా చూసుకోవాలంటండి.
ఈ రెండు పనులు మనం చేయగలిగితే మనం అనుకున్న సమాజం స్థాపించగలం. మొదటిది ఏంటి?
పిల్లలకు కోపం రేపక
ప్రభు తండ్రులారా మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టించకండి. వారికి కోపం పుట్టించకండి. వాడు ఇంత బావగారు చెప్పారు, సెల్ ఫోన్ అటు పగలగొట్టడంటే వాడికి ఏమొచ్చింది?
కోపం వచ్చింది.
కోపం వచ్చింది. కోపం మీద ఒక పాట కూడా రాశారు.
కోపం
అది మీ దానికి సంబంధించిన ఆల్బమ్ ఏంటంటే కోపము, ఫోన్లో పెట్టానండి. కోపము, ప్రేమ, దీర్ఘశాంతము, ఈ మూడిట్లు కలిపి 6 పాటలు. ద్రవ్యము, ఆరోగ్యము, మూడోది ఏదో చెప్పాట, మూడు కలిపి ఒక ఆల్బమ్ చేశాను నేను.
ఉమ్.
ద్రవ్యము, ఆరోగ్యము, కూడా ఏదో ఉంది.
ధనాపేక్ష.
ద్రవ్యము, గర్వము, ఆరోగ్యము, ఒక్కోదానికి 2 పాటలు 66 పుస్తకాల నుంచి తీసి రాసింది. అలాగే ఇది కూడా ఇదేంటంటే కోపము, ప్రేమ, దీర్ఘశాంతము. కోపానికి సంబంధించి ఈ 2 పాటలు అన్నమాట. ఎవరి మీద మనం అన్ని రెఫరెన్స్లతో 66 పుస్తకాల నుంచి తీసిన మాటలు ఒకసారి మళ్ళీ చెప్పమంటారా? మీ పిల్లల మనసు కుంగకుండినట్లు వారికి కోపం పుట్టించకండి, వారికి కోపము రేపక ప్రభు యొక్క బోధలోను శిక్షలోను వారిని పెంచండి. సమాజం మొత్తం ఇప్పుడు ఎక్కడికి రావాలంటే ప్రభు యొక్క కాళ్ళ దగ్గరికి వచ్చి వాక్యాన్ని నేర్చుకుంటేనే సమాజం బాగుపడుద్ది. ప్రస్తుతానికి అందరూ ఏం చేశారంటే చేతులు ఎత్తేశారు, మా వల్ల కాదు. ప్రభుత్వ నిబంధనలు ఎలా ఉన్నాయంటే పకడ్బందీగా ఉపాధ్యాయులు మొత్తాన్ని చైన్లతో కట్టేసి లాకేశారు. విద్యార్థికి కర్ర కత్తి అన్నీ ఇచ్చారు. విద్యార్థికి ఏమి ఇచ్చారు? కర్ర ఇచ్చారు, కత్తి ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. మనం ఎన్ని చెప్పినా మన పై అధికారులు వినడు. విద్యార్థి నన్ను కొట్టాడు అంటే ఈయన తీసుకెళ్ళి జైల్లో వేయండి అంటాడు, అంతే. ఏం చేసేది లేదు పరిస్థితి. కాబట్టి మనమైనా మన పిల్లలకి ఏమి నేర్పించుకోవాలంటే వాక్యాన్ని నేర్పించుకోవాలి. ఎందుకంటే ఈ వాక్యానికి ఉన్న శక్తి ఏంటంటే పిల్లల మనస్సును మార్చగలిగే ఏకైక శక్తి వాక్యానికి మాత్రమే ఉంది. లోక జ్ఞానం పిల్లల మనసుల్ని మార్చలేదు, అది అపరిమితమైనది కాదు, దానికి పరిమితం ఉంది. కానీ లోక దేవుని జ్ఞానానికి అపరిమితం, ఇది ఏదైనా చేయగలదు. వంకరగా ఉన్నదాన్ని కూడా ఏం చేయగలదు? తిన్నంగా చేయగలదు అని మన ముందు పాఠాల్లో మనం నేర్చుకున్నాం.
నేర్చుకుంది.
కాబట్టి మరి వాక్యాన్ని నేర్పించమని తల్లిదండ్రులకి చెప్పాడు. మరి పిల్లలు ఏం చేయాలి? పిల్లలు ఏం చేయాలనేది నెక్స్ట్ వీక్ మనం నెక్స్ట్ పార్ట్లో నేర్చుకుందాం. దీనికి సంబంధించి ఒక పాట రాశాను. సేమ్ చిన్న రెండే రెండు రెఫరెన్సులతో చిన్న పాట వినేసి ముగించేసుకుని వెళ్ళిపోతాం.
పిల్లలు ఏం చేయాలి?
ఈ లోపల రొట్టె ద్రాక్షారసం మీరు సిద్ధం చేసుకోండి.
ఒకసారి ఆఫ్ చేసేయండి.
Sir glass.